నమస్తే, Kiran TV Life ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, అధర్వణ వేద పండితులు డాక్టర్ ప్రొఫెసర్ ముల్లపూడి సత్యనారాయణ గారు. నమస్కారం గురుగారు.
నమస్కారం అండి స్వప్న మేడం గారు.
గురుగారు, మనం తాళపత్ర గ్రంథ రహస్యాల్లో మీరు మాకున్న ప్రతి సమస్యకి కూడా కేవలం మంత్రంతో తెలియజేస్తూ వస్తున్నారు గురుగారు. రెస్పాన్స్ అయితే చాలా బాగుంది. చాలా మంది అయితే మిమ్మల్ని అభినందిస్తూ కామెంట్స్ చేస్తూ ఉన్నారు. మీ మంత్రాల్ని ప్రాక్టీస్ చేస్తున్నాం అంటే నిత్య జపంలా చేస్తున్నాం అని కూడా చాలా మంది తెలియజేస్తూ వస్తున్నారు. కాల్స్ కూడా చాలా వస్తున్నాయి గురుగారు. సో అందులో భాగంగా ఇప్పుడు నేను అడగపోయే సమస్య వచ్చేసి పోయిన వస్తువులు, అంటే ఇప్పుడు మనకి బంగారం పోయినా లేకపోతే కొంతమంది ల్యాండ్స్ కూడా అలాగే పోగొట్టుకుంటూ ఉంటారు. సో ల్యాండ్స్ కానీ లేకపోతే బంగారం కానీ లేకపోతే మన డబ్బు డబ్బులు పోగొట్టుకున్నా ఇట్లాంటి వాటి కోసం తిరిగి పొందటానికి, సో ఆ పోయిన డబ్బులు అంటే అంటే నష్టద్రవ్య ప్రాప్తి అది కలిగేలాగా మంత్రాన్ని తెలియజేస్తారా గురుగారు?
తప్పకుండా అమ్మా. మనం చెప్పేటటువంటిది ఈ మంత్రాలన్నీ కూడా నా సొంత కవిత్వాలు కాకుండా ఇదిగో మనం తాళపత్ర గ్రంథాల నుంచి చూపిస్తున్నాం.
అవును,
గురుతంత్రం ఇది అంటే గురుదేవులైనటువంటి దత్తాత్రేయ స్వాముల వారిది గురుతంత్రం ఇవన్నీ కూడా.
ఓకే
అందువలన వీటి నుంచి మనం మన ప్రజలు, మన ప్రేక్షకులు, మన ఫాలోయర్స్, మన సబ్స్క్రైబర్స్ కోసం ప్రేమ ప్రేమతో చూస్తున్నారు వాళ్ళు. పాపం అమెరికా నుంచి కూడా నా శిష్యులు చాలామంది ఫాలో అయ్యి ఆ విధానాన్ని చెప్పమని ఫోన్ చేశారు. స్వరూప అని ఒక ఆమె. సో అంటే ఇలా చాలామందికి ఉపయోగపడుతున్నప్పుడు మనం చెప్తే తప్పేంటి?
అవును.
కాబట్టి ఈ యొక్క నష్టద్రవ్య ప్రాప్తికి సాధారణంగా మనం ఏంటంటే కార్తవీరార్జునుడికి చేసుకునేవాళ్ళు. కార్తవీరార్జునుడు ఎవరంటే గురుదేవుడైనటువంటి దత్తాత్రేయ స్వామి వారి యొక్క అనుగ్రహం పొందినటువంటి గొప్ప వ్యక్తి. ఒక వికలాంగుడు మామూలుగా అతను ఒక రాజకుమారుడు, వికలాంగత్వం ఉంది, అంగవైకల్యం ఉంది కాబట్టి అతనికి ఆ రాజ్యాన్ని ఇవ్వనంటారు. ఇక వాళ్ళ అన్నదమ్ములకి వాళ్ళకి వెళ్ళిపోబోతుంటే ఇతను కొంచెం ఆ మంత్రి గారికి ఈ అబ్బాయి మీద కరుణ కలుగుద్ది. కరుణ కలిగి దత్తాత్రేయ స్వామి వారి దగ్గరికి వెళ్ళు, దత్తాత్రేయుని పట్టుకోవడం అంటే అంత ఈజీ కాదు నాయన, ఆయన ఉన్మత్త వేష రూపాయ పిచ్చోడు రూపంలో వచ్చి తలకాయ బదలగొడేస్తాడు మంది. ఆయన దగ్గరికి వెళ్ళామనుకో పిచ్చోడ్లాగా వస్తాడు, పెద్ద రాయి తీసి అందరు గాణగాపురం గాణగాపురం అని వెళ్ళిపోతున్నారు అంతా. పౌర్ణమి రోజున పౌర్ణమి రోజున జ్యోతిష్కులు చెప్తున్నారు, వీళ్ళు వెళ్ళిపోతున్నారు. సహాయిగా పంతులు గారికి వెయ్యి రూపాయలు వస్తున్నాయి. వాళ్ళు లోనకి వస్తేనే వదులుతారు, వెయ్యి ఇస్తేనే లోనకి వదులుతారు, లేకపోతే వదలరు వాళ్ళ. కాబట్టి వీళ్ళేంటి ఈ ఇంత పెద్ద రాయి తీసి నిజంగా దత్తాత్రేయుడు కనుక కనబడితే మనకి పిచ్చోడు రూపంలో వచ్చి తలకాయ బద్దలు కొట్టేస్తాడు. నాకు అయ్యింది అనుభవం.
ఓకే.
ఎలాగా భీమా అమరజా నది సంగమంలో అక్కడ వందల మంది పడుకుంటారు షెడ్లో. ఒక ఇప్పటికీ ఉన్నాడు పిచ్చోడు. కావాల్సి మన వీడియో చూసేవాళ్ళు నిజా నిజాలు వెళ్ళి చూసుకోవచ్చు. అక్కడ చైన్లు వేసేసి కట్టేస్తారు ఒక పిచ్చోడిని.
వాళ్ళ అమ్మ పాపం తీసుకెళ్తుంది, భార్య వదిలేసింది పాపం. మరి అలా పిచ్చోళ్ళు చాలామంది ఉంటారు అక్కడంతా కూడా గాణగాపురంలో.
హ్మ్.
మేము ఆ రోజు పౌర్ణమి, నేను అసలు జనరల్గా పౌర్ణమికి వద్దురా అని చెప్తాను అందరికీ. మా మిగతా రోజుల్లో వెళదామంటే ఆ వెళ్ళే మహానుభావులు మూర్ఖులు మనల్ని పౌర్ణమి రోజునే వెళ్ళాలని లాక్కెళ్తే సరేలే ఒక్కసారికే కదా అని వెళ్ళాం. మాకు ఎక్కడా ప్లేస్ దొరకలేదు పడుకోవడానికి బయట. ఆ పిచ్చోడు పక్కనే దొరికింది. ఆ పిచ్చోడు పక్కనే దొరికితే వాడేమో కూర్చొని ఉన్నాడు, ఇలా చూస్తాడు ఇలా చూస్తాడు, భయం వేస్తుంది మాకు. నాకంటే తెలుసు వాడి గురించి, అందుకని నేను పడుకోను బాబాయ్ నేను అన్నాను.
హ్మ్.
వీళ్ళందరూ పడుకున్నారు. పడుకున్న తర్వాత ఒక స్టూడెంట్ లా చదువుతున్నాడు, ఇంకొక వాళ్ళ అమ్మగారు పాపం ఆవిడకి ఏం తెలియదు. వాడు మధ్యరాత్రిలో అక్కడ ఉన్న ఇంత పెద్ద రాయి తీశాడు, వాడికి తెలియదు పాపం, మనం ఇలా విసిరాడు.
హ్మ్.
అది కరెక్ట్గా మిగతా వాళ్ళందరం పడుకున్నాము చాపలేసుకొని దుప్పట్లు కప్పుకొని, అక్కడ నేనున్నాను, నా తల పక్కనే పడిందమ్మా.
హ్మ్. అబ్బా!
జస్ట్ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్లో దత్తాత్రేయ స్వామి వారు ఇలా తప్పించేశాడు నాకు, లేకపోతే తల బద్దలైపోను అనమాట.
హ్మ్. ఓకే.
అంటే అయినా సరే మనం భయపడకూడదు. ఆ దత్తాత్రేయ స్వామి వారు ఉన్మత్తం వేష రూపంలో వస్తాడు. గురుదేవా దత్తా నువ్వే నాయనా అనుకోవాలి మనం.
హ్మ్.
అలాగే తాగేసినోడు రూపంలో వస్తాడు. ఈ అబ్బాయి కార్తవీర్యార్జునుడు వెళ్ళేసరికి
అంటే అక్కడ టెంపుల్ దగ్గర ఇలాంటి అనుభవాలు ఆహ్, జరుగుతూ ఉంటాయా?
అందరికీ ఉంటాయి, మన ఒక్కడికే కాదు.
ఓకే. హ్మ్.
గురుదత్త భక్తులు ప్రపంచవ్యాప్తంగా ఉన్నారు, అందరికీ ఒక్కొక్కళ్ళు పరీక్షిస్తాడు, టెస్ట్ చేస్తాడు మనల్ని.
అంటే పరీక్షిస్తారా గురుగారు? ఓకే.
ఎవరో పిచ్చోడ ఇప్పుడు రొట్టెలు ఇయ్యి అన్నాను, ఒక ఆవిడ్ని తీసుకెళ్ళా.
హ్మ్.
రొట్టెలు అంటే ఈవిడ పెద్ద స్టైల్గా తీసుకెళ్ళి ఇలా మంచిగా నీకు మీకులాగా మంచి చీర కట్టుకుని స్టైల్గా రెండు రొట్టెలు మంచి కాస్ట్లీ కొనిస్తుంది.
హ్మ్.
ఏంటంటే నాకు ఇస్తున్నావని ఆ ఆడావిడ హెట్ అని కొట్టింది, బాబాయ్ అని మరి కొంచెం అంటే ఇలా ముట్టుకుంది పాపం. అక్కడ సంగమంలో ఉన్న లోపల గుళ్ళో ఇదిగో నువ్వు తీసుకొని ఇలా ముట్టుకొని పిలుస్తుంది.
హ్మ్. హ్మ్.
పిచ్చోళ్ళు ముట్టుకోకూడదు మనం.
ఓహో! ఓకే. హ్మ్.
ముట్టుకునేసరికి అది ఏం చేసింది, అయితే నన్ను నన్ను ముట్టుకుంటున్నావు అని తిట్టింది, ఇస్తే ఇసిరి కొట్టింది. అంటే వాళ్ళకి మూడ్ని బట్టి రకరకాలుగా పరీక్షిస్తాడు దత్తాత్రేయుడు.
హ్మ్.
మగాడి రూపంలోనే రావాలని లేదు, ఆడవాడి రూపంలో కూడా వస్తాడు.
గురుగారు మీరు గాణగాపూర్ అయితే రెగ్యులర్‌గా వెళ్తూ ఉంటారు.
అవును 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 వెళ్తున్నాను.
రేపు కూడా వెళ్తున్నానని తెలియజేశారు. ఎల్ అంటే అక్కడికి వెళ్ళటం వల్ల ఎలాంటి ఇది అనుభూతి మనకు కలుగుతుంది? అంటే మనకున్న ఎట్లాంటి దోషాలు పోతాయి? ఏంటి అక్కడ విశిష్టత?
గురుదేవుడైనటువంటి దత్తాత్రేయులు బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురు కలిసిన క్షేత్రం కదా అది.
హ్మ్.
మనకి నిజ స్వామి నిత్య నివాసి, నేను అక్కడే ఉంటాను అన్నాడు. నిత్య విహారి, అక్కడే తిరుగుతానన్నాడు.
ఓకే.
మరి నేను గురుదేవుడైన దత్తాత్రేయ స్వాముల వారి మీద గురు పూజ్యత, నాకు ఆ గురుభక్తి ఉంది.
హ్మ్.
కర్ణాటక మహారాష్ట్ర నుంచి వస్తారు వాళ్ళంతా. జై గురుదేవ దత్త అన్నప్పుడు ఒళ్ళు పులకరిస్తుంది మనకి. గురుదేవుడు అంటే నిజంగా మన గురువు ఈయనేరా బాబు అన్నంత పులకరింపు అందరికి వస్తుంది.
ఓకే.
ఇప్పుడు వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళామనుకో అమ్మ, గోవిందా గోవిందా అంటాం, ఏదో దేవుణ్ణి పిలుస్తున్నారులే అనుకుంటాం.
హ్మ్.
ఇంకో గుడికి వెళ్తాం, అమ్మవారికి జై భవానీ అంటారు, ఏదో అమ్మవారిని పిలుస్తున్నారులే అనుకుంటాం. ఇక్కడ అలా కాదు, గురుదేవ దత్త అనగానే ఆ దేవుడు గురువు గురువు మన గురువే ఒక్కసారి ఉలిక్కి ఉలిక్కి పడతాం, మన మాస్టర్లు గుర్తొచ్చేస్తారు.
హ్మ్. హ్మ్.
అందువలన ఎవరు ఏ కోరికలతో వస్తారో వాళ్ళ కోరికలు తీరుపుతాయి.
ఓకే.
ఆ!
అప్పుల బాధతో ఉన్న వాళ్ళు అప్పులు తీరిపోతాయి. అప్పుడు మేము గాణగాపురం వెళ్ళినప్పుడు మొన్న సునీత గారిని ఒక ఆవిడ వచ్చారు.
హ్మ్. హ్మ్.
మా మాస్టర్ చిన్నప్పటి నుంచి నాకు హెడ్ మాస్టర్ రైల్వే స్కూల్లో ఆయన శర్మ గారిని ఉంటారు. గణపతి సచ్చిదానంద స్వామి మొత్తం ఆశ్రమానికి మేనేజర్ ఆయనే.
హ్మ్.
మా మాస్టర్ కాబట్టి నాకు చనువు ఉంటుంది కదా, అందుకని నేను చిన్నపిల్లలాగా మా గురువుగారి దగ్గరికి వెళ్ళినప్పుడు ఆడుకుంటా. ఈమె సునీత అన్న ఆవిడ వచ్చింది, ఈమె డిగ్నిఫైడ్గా పెద్దగా వస్తే మా మాస్టరు ఏంటమ్మా అని మాట్లాడుతున్నారు. సార్ నేను పదిహేను లక్షల రూపాయలు దత్తాత్రేయుడు నాకు ఇవ్వాలండి అంటుంది.
హ్మ్.
దత్తాత్రేయుడు అప్పున్నాడా ఏంటమ్మా నీకు అని నేను అన్నాను. అంటే నేను నాకు డౌట్ వచ్చింది, ఏంటి ఇలా అడుగుతుంది అని.
హ్మ్.
అంటే దత్తాత్రేయుడు అనే వ్యక్తి ఏమైనా ఇవ్వాలేమో అనుకుంటున్నాను. లేదండి దత్తాత్రేయుడు ఇవ్వాలి ఇవ్వాల్సిందే, నేను వచ్చాను, మూడు రోజులు ఉంటాను నేను అంది.
హ్మ్. హ్మ్.
అన్న తర్వాత ఆయన సార్ ఏదో అడుగుతుంటే నేను పక్కన ఉన్నాను. మొత్తం ఇదేనమ్మా లేకపోతే తర్వాత ఏమన్నా ఇన్స్టాల్మెంట్ ఇవ్వాలా అన్నాను.
హ్మ్.
ఇది ఫస్ట్ ఇన్స్టాల్మెంట్, సెకండ్ ఇన్స్టాల్మెంట్ మూడు కోట్లు ఇవ్వాలి అంది.
హ్మ్.
ఇవ్వకపోతే ఏం చేస్తావమ్మా అన్నాను. ఇవ్వకపోతే జోలి పెట్టేస్తానంది. అప్పుడు ఈ పిచ్చి రమాను ఒక ఆవిడ మాకు కూడా వస్తుంది.
హ్మ్.
ఆవిడ ఏం చేసింది, అన్ని గాణగాప అన్ని అస్తమాను గాణగాపురం వెళ్ళిపోద్ది.
ఆ!
ఆటో వాళ్ళందరికీ తెలుసు, ఆ గాణగాపురం వచ్చే భక్తులందరూ గుర్తుపట్టేస్తారు, పెళ్లి చేసుకోలేదు పిచ్చమ్మ ఇలా ఉంటుంది అనమాట.
ఓకే. ఓకే.
అందరికీ అన్నదానం చేసుకుంటా డబ్బులు ఇవ్వండి డబ్బులు ఇవ్వండి అని అడుక్కుని హాయిగా అక్కడ ఆటోల్లో తిరుగుద్ది. పాపం పిచ్చి భక్తులే, పోలే తిరగని ఏదోటి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే ఆ అమ్మాయి ఏముంది,
హ్మ్.
జోలే, అవును షిరిడీలో ఒకళ్ళు జోలి పడితే యాభై లక్షలు పడిపోయిందని చెప్పింది. నిజమే అది.
హుహు.
జోలి పట్టడం అంటే అప్పులు ఉన్న వాళ్ళందరికీ మన భక్తులు సబ్స్క్రైబర్స్కి తెలియని సీక్రెట్ చెప్తున్నాం మనం. ఎవరైతే డబ్బులు అర్జెంటుగా కావాలనుకుంటున్నారో, నాత సాంప్రదాయంలో ఒక సాంప్రదాయం ఉంది.
హ్మ్.
వీళ్ళు జోలి పట్టుకొని వెళ్ళేసి ఐపీ పెట్టినట్టుగా భిక్ష అడిగితే వచ్చే ఒక్కొక్క భక్తులు వేసేస్తారు, కట్టలేసేస్తారు కూడా, వేల కట్టలు.
ఓకే. ఆహా!
ఈ షిరిడీలో ఎక్కువ వేస్తారు.
ఓకే.
అది నేను గాణగాపురంలో పట్టేస్తాను సార్ అంది.
హ్మ్.
సరే అమ్మా అన్నాను. నిజంగానే ఆమెకి ఈ మంత్రం చేసుకో అమ్మా అన్నాను.
హ్మ్. ఇప్పుడు అది పోయిన వస్తువులు అంటే ఇప్పుడు డబ్బు అవనీయండి, బంగారం అవనీయండి.
పోయిన వస్తువు మంత్రం డబ్బు వేరే వాళ్ళకి ఇచ్చింది. చెప్తాను, లింక్ లింక్ చేస్తాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
పదిహేను లక్షలు వచ్చింది, తర్వాత మూడు కోట్లు వచ్చింది.
హ్మ్.
అంటే వాళ్ళకి ఎవరో ఇవ్వాల్సినవి అవన్నీ కొంత కొంత వచ్చుకుంటూ ఎలాగో మొత్తం మీద బిజినెస్ లాగా ఏదో డెవలప్ అయ్యి వచ్చింది.
హ్మ్. ఓకే. మెల్లగా వచ్చేసాయి. హ్మ్. హ్మ్.
సాధారణంగా ఈ నష్టద్రవ్య ప్రాప్తి అంటే మనం ఫ్రెండ్షిప్ మీద అందరికీ డబ్బులు ఇస్తాం. పోన్లే డబ్బులు వడ్డీ ఇస్తానంటున్నారు, డబుల్ వడ్డీ మనం ఇద్దాం అని ఇస్తాం.
హ్మ్. హ్మ్.
వాళ్ళు అసలే ఎగ్గొడతారు, ఫ్రెండ్షిప్ పోయే డబ్బు పోయే అన్నట్టుంటుంది.
అవును.
అలాగే బంగారం పక్కన పక్కింటి ఆంటీ అడుగుద్ది ఒకసారి అరవివరా అని.
హ్మ్.
ఇప్పుడు రేటు పెరిగింది కాబట్టి చిన్న మొక్క కోసేస్తారేమో అని మనం ఇవ్వం.
హ్మ్.
మరి నేను చెప్పేవాడిని మా అమ్మగారికి ఇస్తుంటే ఇవ్వద్దు కోసేస్తారు వాళ్ళు అని, ఏ నోర్మై అని ఇచ్చేవారు.
హ్మ్.
బోల్డు మంది ఎగ్గొట్టేశారు మరి మాకు.
హ్మ్.
అప్పుడు ఈ మంత్రం మాకు దత్తాత్రేయ స్వామి మా గురుదేవుడు కాబట్టి మాకు దత్తాత్రేయ స్వామి వారు వచ్చి మా అమ్మగారికి ఈ మంత్రం చేయమంటే ప్రత్యక్షంగా జరిగిన సంఘటన చెప్తున్నాను. మేము భానుమదత్త అని అనేవాళ్ళం. ఇప్పుడు ఆవిడ చనిపోయారు. అత్తగారు తీసుకొని పాపం ఏదో వాడుకున్నారు. వాళ్ళంతా రైల్వే ఎంప్లాయీస్, మా మా పేరెంట్స్, మా ఫాదరు, అందుకని తెచ్చిచ్చేసారు.
ఓకే.
అసలు ఏమిటి అంటే అందరూ కార్తవీర్యార్జునుడు మంత్రం చేస్తే నేను అడిగేవాడిని, కార్తవీర్యార్జునుడే దత్తాత్రేయ స్వామి అసిస్టెంట్, ఇతనికి చేయడం ఏమిటి, ఇతను మేము ఏమంటే మా గురువు గారిని అడిగేవాడిని. ఇప్పుడు కూడా చాలామంది కార్తవీర్యార్జునుడు మంత్రం చేస్తారు. మనం కూడా వీడియోలో చెప్పాం కార్తవీర్యార్జునుడు మంత్రం నష్టద్రవ్య ప్రాప్తికని. అసలు ఎందుకు చెప్పారంటే ఈ దా కార్తవీర్యార్జునుడు అనేవాడు ఒక వికలాంగుడు. ఆ మంత్రి ఏదో ఆయనకు అనుగ్రహం కలిగి నువ్వు దత్తాత్రేయ స్వామి వారిని కనుక పట్టుకున్నట్లయితే నీకు వచ్చేస్తుందంటే దత్తాత్రేయ స్వామి వారి దగ్గరికి వెళ్ళగానే ఆయన ఏం చేస్తాడు, తాగుతున్నట్టు వస్తాడు, పిచ్చోడు రూపంలో వచ్చి అమ్మాయిలతో చుట్టుపక్కల ఉంటూ ఇలా కాలుతో తంతాడు, పోరా అని. కాలు విరిగిపోద్ది ఆయనకి. మళ్ళీ ఇంకొక తన్ను తంతాడు మెర్సలెస్గా, దయ లేకుండా, చెయ్యి ఊడిపోద్ది.
ఓకే.
సినిమాలో కూడా చూపిస్తారు, గణపతి సచ్చిదానంద స్వామి వారు తీశారు దత్త దర్శనం అనే సినిమాలో ఉంటుంది. తర్వాత పీక మీద తంతారు, పీకే ఊడిపోద్ది ఏకంగా, అంత టెస్ట్ పెడతారు. అయినా సరే వీడు వదలకుండా లేచి నిలబడితే అప్పుడు దత్తాత్రేయ అవతారం రూపంలో దర్శనమిచ్చి వాడికి చిన్న పోస్టు కాదమ్మా, ఒక వెయ్యి సంవత్సరాలుగా పాలించుకోరా బాబు అని చక్రవర్తిని చేసేశారు భారతదేశానికి. వెయ్యి చేతులు ఇచ్చారు. అప్పుడు వాడెంత గొప్ప భక్తుడో చూడు, స్వామి మరి నేను నిన్ను, నువ్వు అంత గొప్ప వరమిచ్చావు నాకు, అహంకారం వస్తుంది డబ్బులు వచ్చినప్పుడు, కాబట్టి నేను చచ్చిపోయేటప్పుడు నీ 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 చేతిలో నేను చచ్చిపోవాలంటే నా చేతిలో వరమిచ్చినోడి చేతిలో ఎలా చస్తావు, నా అంత గొప్ప మహానుభావుడి చేతిలో నువ్వు చచ్చిపోతావులే అంటాడు. ఆయనే పరశురాముడు. పరశురాముడు తండ్రి జమదగ్నిని చంపేస్తాడు ఈ వెధవ.
ఓకే.
చంపేస్తే కార్తవీర్యార్జునుడు కొడుకు కొడుకెళ్ళి కార్తవీర్యార్జునుడు దత్తాత్రేయుడు చంపాడని జమదగ్ని కార్తవీర్యార్జునుడు కొడుకెళ్ళి చంపేస్తాడు. ఇదంతా పెద్ద లింకులు అనమాట.
ఆహా!
కామధేనువుని ఎత్తుకుపోతాడు, చాలా అవమానాలు చేస్తే అప్పుడు పరశురాముడి చేతిలో చనిపోతాడు.
ఓకే.
అతని మంత్రం చదివితేనే వస్తుంది. అలాంటిది మనం అతను అసిస్టెంట్ భక్తుడి మంత్రం ఇవ్వట్లేదు, నేను డైరెక్ట్ తాళపత్ర గ్రంథాల నుంచి గురుదేవుడైనటువంటి దత్తాత్రేయ స్వామి వారి మంత్రం వేస్తున్నాము. ఈ మంత్రం కనుక నమ్మకంతో ఎవరైతే నలభై ఒక్క రోజులు చదువుకుంటారో, ఎవరు ఎవరికి బంగారాలు ఇచ్చేసుకున్నా, ఎవరు ఎవరికి అప్పులు ఇచ్చేసుకున్నా, ఎవరు ఎవరికి డబ్బులు పోగొట్టేసుకున్నా, షేర్లు గీర్లు వీళ్ళందరికీ ఆ డబ్బులన్నీ వెనక్కి వచ్చేస్తాయి. ఆ మంత్రం చెప్పేస్తున్నాం.
హ్మ్.
ఇది అందరికంటే గొప్ప మంత్రం, నాకు ఇష్టమైన మంత్రం. ఎందుకంటే అప్పుల బాధలు ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు, రకరకాల పెళ్ళాల బాధలు ఉన్నవాళ్ళు, రకరకాల బాధలు ఉన్నారు.
హ్మ్. హ్మ్.
కానీ ఈ బాధలు ఎక్కువ అందని చూశాను నేను. ఏమండి నమ్మి ఇచ్చేసానండి, ఇవ్వట్లేదండి అంటే ఎందుకు ఇచ్చేవారంటే అప్పుడు లవ్లో ఇచ్చేసానండి, లేకపోతే అప్పుడు మంచోళ్ళండి అందుకని ఇచ్చేసామండి అంటారు.
అవును. హ్మ్. హ్మ్.
ఆ మంత్రం చెప్పేస్తున్నాం.
ఓకే గురుగారు.
వస్తాసనే చ దారిద్ర్యం పాషాణే రోగ సంభవ మేదిన్యాం దుఃఖమాప్నోతి కాష్ఠే భవతి నిష్ఫలం. ఇది మంత్రం. మళ్ళీ ఇంకోసారి చెప్తున్నాను. వస్తాసనే చ దారిద్ర్యం పాషాణే రోగ సంభవ మేదిన్యాం దుఃఖమాప్నోతి కాష్ఠే భవతి నిష్ఫలం అని ఈ మంత్రాన్ని ఎవరైతే నలభై ఒక్క రోజుల పాటు చేస్తారో ఈ మంత్రాన్ని, ఇది గురుతంత్రం, దీని పేరు కూడా మనం చెప్తున్నాం గురుతంత్రం, గురుదేవుడైనటువంటి దత్తాత్రేయ స్వామి వారిది, అందుకని గురుదత్త తాళపత్ర గ్రంథం.
హ్మ్. హ్మ్.
అందుకని దీని నుంచి ఈ మంత్రాన్ని నలభై ఒక్క రోజుల పాటు నూట ఎనిమిది సార్లు చొప్పున చేసుకున్నా సరిపోతుంది.
హ్మ్.
ఈ మంత్రం సిద్ధయ్యేసరికి గురుదేవుడైనటువంటి దత్తాత్రేయ స్వామి వారి కరుణా కటాక్షంతో అలా ప్రసరించబడుతుంది.
హ్మ్.
మరి ఆ స్వామివారి వంశంలో వారే నాకు ఒక మరచెంబును తెచ్చిచ్చారు. మా గురుదేవులుగా నరసింహ సరస్వతి స్వామి వారి వంశస్థులు తెచ్చిచ్చారు నాకు. ఇప్పటికీ నా దగ్గర ఉంది, కమండలం ఉంది.
హ్మ్. ఓకే. హ్మ్.
అందువలన గాణగాపురం అంటే నాకే తెలీదు, ఒకప్పుడు నేను వెళ్తాను అనేవాడిని కాదు. అలాంటిది స్వామివారి ఆర్డర్ మా గురువుగారు పిలుస్తారు, వెళ్తున్నాను దత్తాత్రేయుడు, మీరందరూ కూడా రావాలి.
హ్మ్.
అలాగే కమండలం మాకు ఆ స్వామి ఇచ్చింది కాబట్టి అది పరమ పర పరమ పవిత్రంగా పరమ పూజ్యంగా మేము దాన్ని ఆరాధిస్తామమ్మా.
ఓకే గురుగారు. సో విన్నారు కదండి, పోయిన వస్తువుల్ని రాబట్టుకోవటానికి గురుగారు చెప్పినట్లు ఈ మంత్ర జపాన్ని నలభై రోజుల పాటు నిత్యం నూట ఎనిమిది సార్లు చేసుకోవాలి. ఇంకా మీకు ఎలాంటి సందేహాలు ఉన్నా కూడా తప్పకుండా కాల్ చేయొచ్చండి. కింద గురుగారు నెంబర్ ఇస్తున్నాము. ధన్యవాదాలు. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.